హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం రాగి పిండితో బూరెలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పాకం పట్టే పని లేకుండా అప్పటికప్పుడు రాగి పిండితో ఈ విధంగా బూరెలు వేయండి. ప్రతి ఒక్కటి కూడా పొంగుతూ చాలా బాగా వస్తాయి. చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. రెండు కప్పుల వరకు రాగి పిండి తీసుకోండి. నేను ఇక్కడ రెగ్యులర్గా మార్కెట్లో దొరికే రాగి పిండినే తీసుకున్నానండి. మీకు కావాలి అంటే కనుక రాగులు మరకేయించుకుని జల్లెడ పట్టుకోవచ్చు. దానికోసం ఒక కప్పు వరకు బెల్లం తీసుకోండి. రెండు కప్పుల రాగి పిండికి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నువ్వులు తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి సొన, అంటే ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదండి అది. ఒక నాలుగు ఇలాచీలు తీసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లో దూరగా వేయించుకోండి. నువ్వులు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేకపోతే మాడుతుందన్నమాట. నువ్వులు వేగితే మనకి చిటపటలాడుతూ ఉంటాయండి. అప్పటి వరకు కూడా మీరు ఈ విధంగా వేయించుకోండి. ఇలా వేయించిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి వేసిన వెంటనే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ వేడి మీదనే ఇది వేగుతుందండి. అదే మీరు స్టవ్ ఆన్ చేసి కనుక పెడితే కొబ్బరి మాడిపోయే ఛాన్స్ ఉందండి. అందువల్ల స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది సెకండ్ల పాటు ఈ విధంగా కలుపుకుంటే మీకు సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇదే ప్యాన్లో బెల్లం కూడా వేసుకొని ఒక పావు కప్పు వాటర్ పోసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోండి. బెల్లం కరిగితే సరిపోతుందండి, మనకి పాకం ఏమీ అవసరం లేదు. బెల్లం మొత్తం కూడా చక్కగా కరిగిపోయి బుడగలు అనేవి రావాలన్నమాట. అప్పటి వరకు కూడా మీరు బెల్లాన్ని కరిగించుకోండి, సరిపోతుంది. చూస్తున్నారు కదండి, మనకి ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఎక్కడా కూడా బెల్లం పలుకులు అనేవి లేవన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల రాగి పిండిని వేసుకోండి. మనం వేయించుకున్న కొబ్బరి నువ్వులని కూడా వేసుకోండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. చిటికెడంతా ఉప్పు వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి.
ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇందులోనే మనం పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా వడకట్టుకుని వేసుకుందామండి. బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే కనుక పోతుంది ఈ విధంగా వడకట్టడం వల్ల. బెల్లం వాటర్ వేడిగా ఉంటుందండి, అందువల్ల ముందుగా మీరు స్పూన్తో కలుపుకోండి. ఈ వాటర్ మొత్తం పిండిలో బాగా కలిసేలాగా. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత ఇందులోకి వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం వాటర్ ఒకేసారి పోయకండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని పిండి ముద్దని కలుపుకోవాలండి. మనకి ఈ పిండి ముద్ద చపాతీ పిండి కంటే కూడా కొంచెం సాఫ్ట్గా ఉండాలన్నమాట. అప్పటి వరకు మీరు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. మనకి ఈ విధంగా ఉండాలండి పిండి ముద్ద. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ సాఫ్ట్గా ఉండకూడదు అనమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకొని మన అరచేతిలో రౌండ్ షేప్గా ఒత్తుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా రౌండ్ షేప్లో ప్రెస్ చేసుకొని మనం తీసామనుకోండి, చేతికి అంటుకోకుండా రావాలన్నమాట. అప్పుడే మనకి పిండి చాలా చక్కగా కలిసినట్టు. మనం చేతికి వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ అప్లై చేయలేదండి, కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. మనకి ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకొని దాన్ని తడి చేసుకోండి. ఇలా తడి చేసిన తర్వాత కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్గా ఒత్తుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ బూరెలు మరికి మరీ మందంగా ఉండకూడదు, మరీ పల్చగా కూడా ఉండకూడదండి. ఈ మాదిరిగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా ఒకేసారి నేనైతే నాలుగు ఒత్తుకొని పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కటి మాత్రమే బూరెను వేయాలండి, గుర్తుంచుకోండి. వేసిన వెంటనే అస్సలు కదపకూడదు. ఈ విధంగా బూరె పొంగాలి. పొంగిన తర్వాత మాత్రమే మీరు ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకోవాలండి. రాగి పిండి కాబట్టి మనకి మాడినా కూడా అర్థం కాదు. చాలా జాగ్రత్తగా మీరు రెండు సైడ్న కూడా మీరు కాల్చుకోవాలి. చూస్తున్నారు కదండి బూరె ఎంత చక్కగా పొంగిందో. మీరు ఫస్ట్ టైం కనుక చేస్తున్నట్టయితే ఈ విధంగా ఒక్కటే వేసుకోండి. ఒకటి పొంగిన తర్వాత మాత్రమే మరొకటి వేసుకోండి. మీకు ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. వేసిన వెంటనే అస్సలు కదిలించవాకండి. బూరె పొంగిన తర్వాత మాత్రమే మీరు దాన్ని కదిలించండి. చూస్తున్నారు కదా, ఇలా బూరె పొంగిన తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకోండి. ఇదే విధంగా అన్ని బూరెలు కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండి బూరెలు రెడీ అయిపోయినాయి. వీటన్నిటిని కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. మరొక హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా బాయ్ బాయ్.